గ్రావెల్ లారీలు గ్రావెల్ బట్టి వెళ్తున్నాయి, లైసెన్సులు లేవు, అనుమతులు లేవు అనేసి మీరు చెప్పడం జరిగింది. మీకు ఒకటే చెప్తున్నాం మీడియా ద్వారా, 2014 నుంచి 2019లో పోలవరం కెనాల్ వాళ్ళకి ఎల్ఎంసీ కాలు ఈ గారి ఆఫీస్కి వెళ్ళండి, మట్టికి ఎంత పే చేశారు, 2019 నుంచి 2024 మధ్యలో ఎంత డబ్బులు కట్టారు, మీరు ఒక్కసారి వెళ్ళి చూడండి. ఈ రోజును చూసుకుంటే మీకు ఈ వచ్చిన సంవత్సరంలో ఇక్కడ నియోజకవర్గంలో రామకృష్ణుడు గారు ఒకటే చెప్పారు, ఎవరైనా ఇక్కడ పెద్ద పెద్ద కంపెనీలు దివీస్ కానీ, అరవిందో కానీ, మరి అలాగే డెక్కన్ కానీ కంపెనీలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఈ కంపెనీలకి చాలా మట్టి అక్కడక్కడ మట్టి అవసరం. మీరు ఎవరైనా పార్టీ వాడు అవ్వచ్చు, లేదా ఇంకొకటి అవ్వచ్చు, వ్యాపారస్తుడు అవ్వచ్చు, లైసెన్స్ లేకుండా తోలినట్లయితే, మైనింగ్ అనుమతులు లేకుండా తోలినట్లయితే ఎవరైనా శిక్షార్హులనేసి రామకృష్ణుడు గారు, ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఈ రోజున మైనింగ్ అనుమతులతో ఈ 8 నెలల కాలంలో ఇదిగో డీడీలు సుమారు సీనరీ మనకు ఎల్ఎంసీ కాలం వాళ్ళకి క్యూబిక్ మీటర్కి 154 రూపాయలు చొప్పుని 82 లక్షల రూపాయలు పే చేయడం జరిగింది డీడీల ద్వారా. దాని మీద మైనింగ్ వాళ్ళు ఇచ్చిన అనుమతులు, మైనింగ్ వాళ్ళు ఇచ్చిన పర్మిట్లు, అనుమతులు ఇవన్నీ కూడా మీ మీడియా ముందు పెడుతున్నాం, మీరు చూడండి. ఇది పర్మిషన్ తీసుకుని కంపెనీల అవసరాల నిమిత్తం కంపెనీ వాళ్ళే డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్ నుంచి డబ్బు కట్టి, సీనరేజ్ కూడా వాళ్ళ అకౌంట్ నుంచే డబ్బులు కట్టి, లారీలు ట్రాన్స్పోర్ట్ నిమిత్తం ఏదైనా కార్యకర్త లారీలు అవ్వచ్చు, లేకపోతే ఎవరు వ్యాపారస్తుల లారీలు అవ్వచ్చు, బయట లారీలు కిరాయిలకు పెట్టుకున్నారు తప్ప ఈ రోజున అలాగే సీనరేజ్ డిపార్ట్మెంట్కి సుమారు 80 లక్షలు, క్యూబిక్ మీటర్ 150 రూపాయలు చొప్పున సుమారు 72 లక్షల రూపాయలు మట్టికి కూడా కట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ ఆర్డర్లన్నీ కూడా. అంటే ఒకవేళ మీరు ఎవరైనా ఎమ్మెల్యే గారు కానీ రామకృష్ణుడు గారు కానీ బహిరంగ మీటింగ్లో చెప్తున్నారు, మీరు అనుమతులు పొంది లైసెన్సులు తెచ్చుకుని ఎవరైనా స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోవచ్చు, మాకు ఎవరి దగ్గర ఒక్క రూపాయి అవసరం లేదు, గవర్నమెంట్కి ఆదాయం రావాలి, గవర్నమెంట్కి రెవెన్యూ రావాలి అన్న ఉద్దేశంతో ఈ రోజున వారు ఇచ్చిన ఆదేశాల మేరకు వెళ్తుంది తప్ప మీరన్నట్టు కోట్లు తీసేసుకున్నారు, ఎందుకు వచ్చిన అబద్ధాలని చెప్తున్నాం. మీడియా వారు చాలామంది ప్రజలు మీడియాలో న్యూస్ వస్తుంది టయానికి వెళ్ళి న్యూస్ చూడాలి అనేసి ఎంతో ఆనందంతో ఉంటారు. అట్లాగుండాలి తప్ప ఇది అబద్ధాలు చెప్పే ఛానళ్ళు, ఇందులో వాస్తవాలు ఉండవు అన్న ఛానల్ వారికి తొందరగా మూసేసుకోవడం కూడా జరుగుతుంది, ప్రజలు అసహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మరి దాని గురించి మీకు వివరణ ఇవ్వాలని మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి దీనికి మీరు తప్పు లేదు, ఎప్పుడైనా తప్పు ఉంటే మీడియా సోదరులకు కానీ పాత్రికేయులకు కానీ తప్పుని చెప్పండి, మేము దాన్ని సూచనగా భావిస్తాం. భావించి తప్పు ఓహో ఇది తప్పు అని మేము తెలుసుకుంటాం తప్ప ఒక ప్రజా పరిపాలనలో ఒక పద్ధతిలో వెళ్ళేటప్పుడు మరి మీడియా వారు ఇటువంటి అసత్య ఆరోపణలు టీవీలో ఇవ్వడం దీన్ని తప్పుగా భావించి మరి ఖండిస్తూ, మరి అలాగే మరి.